కలలో చిరుత పులి కనిపిస్తే ఏం జరుగుతుంది? మనమందరం జంతువు నుండి మనిషిగా పరిణామం చెందాము. మనల్ని మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తే, మనం కొన్నిసార్లు జంతువులలా ప్రవర్తిస్తాము మరియు ఈ జంతు ప్రవృత్తులు మన ఉపచేతన మనస్సులో లోతుగా నాటబడతాయి. ఇప్పుడు మనం కలల గురించి మాట్లాడేటప్పుడు, ఈ జంతువులు మనం చేసే మన కార్యకలాపాలతో లేదా ప్రస్తుత జీవితంలోని ఆలోచనలతో నేరుగా అనుసంధానించబడి ఉంటాయి. ఈ రోజు మనం చిరుతపులి కలల మధ్య ఉన్న చుక్కలను మీ ప్రస్తుత జీవిత పరిస్థితి మరియు పరిస్థితులతో అనుసంధానించబోతున్నాము. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ని కూడా నొక్కండి. కలలో చాలా చిరుతపులి. చిరుతపులిని కలలో చూడాలంటే, మీలాంటి బలమైన మనస్సు మరియు బుద్ధి ఉన్న కొంతమంది బలమైన పోటీదారులు మరియు ప్రత్యర్థులను మీరు ఎదుర్కోవాల్సి ఉంటుందని సూచిస్తుంది మరియు మీరు వారి మధ్య మనుగడ కోసం పోటీ యొక్క వేడిని అనుభవిస్తున్నారు. అయితే అదే సమయంలో మీరు మీ వంతు కృషి చేస్తున్నారు. ఇది మీకు మీ మనస్సులో ఉపశమనాన్ని ఇస్తుంది మరియు ఈ కల ఉపచేతన మనస్సు నుండి వచ్చే సానుకూల ఆలోచనల ప్రతిబింబం తప్ప మరొకటి కాదు. కలలో నల్ల చిరుత. కలలో నల్ల చిరుతపులిని చూడటం అంటే మీ జీవితం గురించి మీకు బాగా తెలుసు. మీ జీవితంలో మీరు ఎక్కడ ఉన్నారో మీకు ఖచ్చితంగా తెలుసు. కల కలలు కనేవారికి జీవితం పట్ల అతని లేదా ఆమె స్పష్టమైన దృష్టి గురించి చెబుతుంది. సంక్షిప్తంగా, ఈ కల కలలు కనేవారికి శుభంగా పరిగణించబడుతుంది. కలలో చిరుతపులి యొక్క ఆధ్యాత్మిక అర్థం. కలలో చిరుతపులి యొక్క ఆధ్యాత్మిక అర్థం జీవితం యొక్క ఆధ్యాత్మిక కోణం పట్ల మీ దృక్కోణం. ఇది ఒక వ్యక్తిగా ఎదిగిన సంకేతం. మీరు ఖచ్చితంగా కాలక్రమేణా మరింత పరిణతి చెందారు. కలలో చిరుతపులి యొక్క బైబిల్ అర్థం. కలలో చిరుతపులి యొక్క బైబిల్ అర్థం అంటే ఒకరు మోసపూరితంగా మరియు ఇతరుల పట్ల దయతో ఉండకూడదు మరియు వారు జీవితంలో పొందినందుకు ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతలు తెలుపుతారు. కలలో చిరుతపులిని చంపడం. చిరుతపులిని చంపాలనే కల మీరు జీవితంలో అభద్రతా భావంతో ఉన్నారని మరియు భవిష్యత్తు గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారని అర్థం. మీరు మీ వర్తమానంపై మాత్రమే దృష్టి పెట్టాలి మరియు తదనుగుణంగా జీవితాన్ని గడపాలి. ఇది ఉపచేతన మనస్సు నుండి స్పష్టమైన సందేశం. కలలో చిరుతపులి పిల్ల. కలలో చిరుతపులిని కలలో చూడటం అంటే మీ మనస్సు చిన్నపిల్లలా అస్థిరంగా ఉందని మరియు మీకు భవిష్యత్తు లక్ష్యాలు లేవు లేదా మీకు జీవితంలో తగినంత ప్రేరణ లేదు. ఇది ఉపచేతన మనస్సు నుండి స్పష్టమైన సందేశం.
మంచు చిరుత కల అర్థం. కలలో మంచు చిరుతపులిని చూడటం అంటే భవిష్యత్తులో మీరు చాలా కష్టాలను ఎదుర్కోవలసి ఉంటుంది మరియు మీరు మీ వర్తమానానికి న్యాయం చేయకపోతే పరిణామాలను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి. స్నో లీపోర్డ్ అంటే జీవితంలో కష్టమైన సమయం అని కల. ఇంట్లో చిరుతపులి కలగడం. ఇంట్లో చిరుతపులి కల అంటే మీరు జీవితంలో అన్ని ఆశలను కోల్పోయారు మరియు మీరు మనుగడ కోసం పోరాటాన్ని వదులుకున్నారు మరియు ఇది మంచి కలగా పరిగణించబడదు. జీవితం అనేది జీవితంలో పని, లక్ష్యాలు మరియు ఉద్దేశ్యాలు మరియు మూడు విషయాలు జీవితంలో చాలా ముఖ్యమైనవి. స్నేహపూర్వక చిరుతపులి కల. స్నేహపూర్వక చిరుతపులిని కలలు కంటున్నది అంటే మీకు నిజంగా మంచి అవకాశం లభించే అవకాశాలు ఉన్నాయి మరియు మీ శత్రువులు మీ స్నేహితులవుతారు. ఇది ఉపచేతన మనస్సు ద్వారా స్పష్టంగా సూచించబడుతుంది. పర్వత చిరుతపులి కల అర్థం. కలలో పర్వత చిరుతపులిని చూడటం అంటే మీ జీవితంలోని అత్యంత కఠినమైన పరిస్థితులు మరియు పరిస్థితులలో మీరు మనుగడ నైపుణ్యాన్ని పొందారని అర్థం. అలాగే మీరు ఇతరులకు గట్టి పోటీదారుగా ఉంటారు మరియు వృత్తిలో లేదా వ్యాపారంలో మీ జీవితంలో ఎలాంటి పోటీని అధిగమించడం అంత తేలికైన విషయానికి కాదు. మీరు మీ జీవితంలో చాలా కష్టపడి పని చేశారు మరియు మీకు ప్రతిదీ సులభంగా కనిపించే దశకు చేరుకున్నారు. కలలో చిరుతపులి దాడి. చిరుతపులి దాడి యొక్క కల ఈ ప్రపంచంలో ఆత్మగౌరవం మరియు వినయం కంటే ముఖ్యమైనది కాదని వివరిస్తుంది. మీ మనస్సులో లోతుగా మీరు వాటిని గురించి బాగా తెలుసుకుంటారు మరియు మీరు జీవితంలో ఈ లక్షణాన్ని కోల్పోకూడదు. కల అనేది మీకు సరైన మైండ్ సెట్ ఉందని ఉపచేతన మనస్సు నుండి వచ్చే సందేశం. ఇది జీవితంలో చాలా అవసరం. కలలో చిరుతపులి మిమ్మల్ని వెంటాడుతోంది. కలలో చిరుతపులి మిమ్మల్ని వెంబడిస్తున్నట్లు కలలో చూడటం అంటే మీరు విమర్శలకు భయపడుతున్నారని మరియు మిమ్మల్ని విమర్శించే వ్యక్తుల నుండి మీరు దూరంగా ఉంటారు మరియు మీరు వారిని మళ్లీ ఎదుర్కోవాలని అనుకోరు. కానీ ఉపచేతన మనస్సు మీ భయాలను ఎదుర్కోవాలని మరియు వ్యక్తులను ఎదుర్కోమని చెబుతుంది. మిమ్మల్ని విమర్శించండి, ఎందుకంటే వారు మిమ్మల్ని పెద్దది మరియు సాధించలేనిది చేయడానికి ప్రేరేపిస్తారు. చిరుతపులి కలలో నిద్రపోతోంది. కలలో నిద్రిస్తున్న చిరుతపులిని చూడటం అంటే ఏదైనా జీవిత పోటీలో గొప్ప పనిని సాధించడానికి మీకు గొప్ప నైపుణ్యాలు ఉన్నాయని అర్థం, కానీ మీకు తెలియదు లేదా జీవితంలో ముందుకు సాగడానికి మీరు వాటిని ఉపయోగించకూడదనుకుంటారు. ఉపచేతన మనస్సు నుండి స్పష్టమైన సందేశం అయిన జీవితంలోని పెద్ద లక్ష్యాలను సాధించడం కోసం మీరు వాటిని ఉపయోగించుకోవాలని మరియు వీలైనంత వరకు మిమ్మల్ని మీరు తీర్చిదిద్దుకోవాలని కల మీకు చెప్పాలనుకుంటోంది.
కలలో కూర్చున్న చిరుత. కలలో కూర్చున్న చిరుతపులిని చూడటం అంటే మీరు మీ పోటీదారులను తక్కువ అంచనా వేస్తున్నారని మరియు మీరు జీవితంలో మీ వైఫల్యాలకు ఒక కారణం కావచ్చు. వ్యక్తిగత విషయాలైనా, వృత్తిపరమైన విషయాలైనా, ఆర్థికపరమైన విషయాలైనా దేనిని పెద్దగా పట్టించుకోకూడదనే సందేశం సబ్కాన్షియస్ మైండ్ నుండి చాలా స్పష్టంగా ఉంటుంది. కలలో చిరుత పెంపుడు జంతువు. చిరుతపులిని మీరు లేదా మరెవరైనా కలలో పెంపొందించుకోవడాన్ని మీరు చూడటం జీవితంలో మీ మితిమీరిన విశ్వాసాన్ని చూపుతుంది మరియు ఉపచేతన మనస్సు ప్రకారం ఇది మీ భవిష్యత్తుకు మంచి సంకేతం కాదు. కలలు కనేవారికి పరిస్థితిని అర్థం చేసుకోవడానికి స్పష్టమైన సందేశం మరియు మీరు నెరవేర్చలేని కట్టుబాట్లను చేయవద్దు. కలలో గాయపడిన చిరుత. గాయపడిన చిరుతపులిని కలలో చూడటం అంటే ప్రస్తుత పరిస్థితిలో మీరు చాలా నిర్లక్ష్యంగా మరియు నిర్జీవంగా ఉన్నారని అర్థం. కల అనేది కలలు కనే వ్యక్తి యొక్క ప్రస్తుత ఆలోచనా ప్రక్రియ. ఇది అతని లేదా ఆమె ఆత్మగౌరవాన్ని మరియు జీవితంలో దేని పట్ల శక్తి లేకపోవడాన్ని స్పష్టంగా చూపిస్తుంది. కలలో నీరు త్రాగుతున్న చిరుత. కలలో చిరుతపులి నీరు త్రాగడాన్ని చూడటం అంటే మీరు జీవితంలో చాలా ఉత్సాహంగా మరియు శక్తివంతంగా ఉన్నారని మరియు మీ మనస్సు సానుకూల ఆలోచనలతో నిండి ఉందని సూచిస్తుంది. ఇది మీ జీవితంలో వ్యక్తిగతంగా మరియు వృత్తిపరంగా అద్భుతాలు చేయడంలో మీకు సహాయపడుతుంది. చిరుతపులి కలలో జింకను తింటోంది. చిరుతపులి చిరుతపులి జింకను కలలో తినడం అంటే మీరు స్వార్థపూరితమైన ఆత్మ అని అర్థం మరియు కర్మ యొక్క చట్టం పది రెట్లు అనుకూలతను తిరిగి ఇస్తుందని మీరు అర్థం చేసుకోవాలి. కాబట్టి మీరు జీవితంలో స్వార్థపూరితంగా మారి, మీ కోసమే పనులు చేసి, కాపాడుకోండి. కొన్ని ప్రయోజనాలకు సంబంధించిన సంబంధం అది ఎక్కువ కాలం పనిచేయదు. చిరుతపులి కలలో కొయ్యట్ తింటోంది. కలలో చిరుతపులి కొయ్యట్ తింటున్నట్లు చూడటం అంటే మీరు దూకుడుగా ఉండే ఆత్మ మరియు మీ మనశ్శాంతిని నాశనం చేసే ప్రతిదాన్ని నాశనం చేయాలనుకుంటున్నారు మరియు ఒప్పించి మరియు లంచం ద్వారా మిమ్మల్ని మార్చాలనుకునే వారిని మీరు తట్టుకోలేరు. మీరు మీ స్వంత నిబంధనలపై జీవితాన్ని గడపాలని కోరుకుంటారు. ఇది ఉపచేతన మనస్సు నుండి స్పష్టమైన సందేశం. అయితే ఇది నిజ జీవిత పరిస్థితులలో వ్యవహరించడానికి అతిపెద్ద ఆయుధం కాబట్టి మీరు మరింత దౌత్యవేత్తగా మారాలని కూడా సూచిస్తుంది. కలలో చిరుత మరియు మొసలి. కలలో మొసలి మరియు చిరుతపులిని కలలో చూడటం అంటే మీరు ప్రమాదాలు, కఠినమైన పోటీలు, శత్రువులతో కూడిన కఠినమైన జీవితాన్ని గడపడం నేర్చుకున్నారని మరియు ఇప్పటికీ మీరు సింహంలా గర్జిస్తున్నారని అర్థం. అంటే మీరు సానుకూల దృక్పథానికి యజమాని అని మరియు మీరు ప్రేమిస్తున్నారని స్పష్టంగా అర్థం.
స్వతంత్రంగా జీవితంలో ఒంటరిగా నడవడానికి నాయకత్వం వహించాలి. చిరుత మరియు చిరుత కల. చిరుతపులి మరియు చిరుత కలలో కనిపించడం అంటే మీకు గొప్ప అంతర్గత స్వభావం మరియు తీర్పు శక్తి ఉందని అర్థం. మీరు ఇతరుల కంటే మెరుగైన పరిస్థితులను యాక్సెస్ చేయవచ్చు మరియు మీ ఉపచేతన మనస్సు నుండి స్పష్టమైన వివరణ అయిన వ్యక్తులను చదవడంలో మీకు గొప్ప నైపుణ్యాలు ఉన్నాయి. చిరుతపులి మరియు పులి కల. కలలో చిరుతపులి మరియు పులి కలలు కనడం అంటే వారి కలలో కూడా లేదా మీ శత్రువులు మరియు ప్రత్యర్థులు మీపై గెలవడానికి కనీసం అవకాశం లేదు. స్వప్నం అనేది స్వాప్నికుడు కోసం ఒక శుభకల, ఇది ఉపచేతన మనస్సు ద్వారా వివరించబడుతుంది. చిరుత మరియు సింహం కల. కల వేగం, స్థిరత్వం, చురుకుదనం మరియు గౌరవాన్ని వివరిస్తుంది. మొదటి మూడు సహాయంతో మీరు మూడవది ఉచితంగా పొందుతారు. ఇది హాస్యాస్పదంగా అనిపించినప్పటికీ, వాస్తవానికి మీకు తెలియని ఈ అంతర్నిర్మిత లక్షణాలు మీలో ఉన్నాయి మరియు మీరు వాటిని ఒకసారి ప్రయత్నించినట్లయితే, ఈ ప్రపంచంలో ఎవరూ మిమ్మల్ని ఓడించలేరు. చెట్టు కలలో చిరుతపులి. ఒక చెట్టు కలలో చిరుతపులిని చూడటం అంటే మీరు జీవితంలో చాలా సంతృప్తిగా ఉన్నారని అర్థం, ఎందుకంటే మీరు జీవితంలో చాలా కష్టపడి పనిచేశారు మరియు ఉపచేతన మనస్సు ఈ కల ద్వారా ప్రతిబింబించే రిలీఫ్ మోడ్లో ఉన్నారు. టెర్రేస్ కలలో చిరుతపులి. కలలో టెర్రస్ మీద చిరుతపులిని కలలుగన్నట్లయితే, మీరు జీవితం పట్ల విస్తృత కోణాన్ని కలిగి ఉన్నారని మరియు మీరు జీవితంలో చిన్న మరియు వెర్రి విషయాలతో ముడిపడి ఉండకూడదని అర్థం. జీవితం అనేది ఫిర్యాదుల గురించి కాదని మీకు తెలుసు, కానీ అది తనకు తానుగా కఠినమైన లక్ష్యాలను పెట్టుకోవడం మరియు వాటిని సాధించడం. వీధిలో చిరుతపులి కల. కలలో వీధుల్లో చిరుతపులిని కలలో చూడటం అంటే మీరు జీవితంలో మీ బలహీనత మరియు బలాలను గుర్తించాలి. జీవితంలో ఎటువంటి బలమైన లక్ష్యాలు లేని విభిన్న దిశలో పనిచేస్తున్న మీ విచ్ఛిన్నమైన శక్తి వైపు కల ప్రతిబింబిస్తుంది. మీరు జీవిత దృష్టి గురించి స్పష్టంగా ఉండాలని మరియు వారి తర్వాత మీ వంద శాతం ఇవ్వాలని కల మీకు చెప్పాలనుకుంటోంది. పెరటి కలలో చిరుతపులి. కలలో పెరట్లో చిరుతపులిని చూడటం అంటే ఆత్మవిశ్వాసం మరియు క్లిష్ట పరిస్థితుల్లో మనల్ని మనం రక్షించుకోవడం. కల బలమైన సంకల్ప శక్తిని వివరిస్తుంది మరియు జీవితంలో కలలు కనేవారి వైఖరిని ఎప్పటికీ వదులుకోదు. గార్డెన్ కలలో చిరుతపులి. కలలో తోటలో చిరుతపులి కనిపించడం అంటే మీరు కొంతమంది శక్తివంతమైన వ్యక్తుల నుండి లావుగా డబ్బు సంపాదించడానికి కొన్ని మంచి అవకాశాలను అందుకుంటారు మరియు మీరు వాటిని స్వాప్నదునియా డాట్ కామ్ ప్రకారం గుర్తించాలి. రోడ్డు కలలో చిరుతపులి. రోడ్డు కలలో చిరుతపులిని చూడటం అంటే జీవితంలో అర్థవంతమైన వాటి వైపు మీ శక్తిని నడిపించడం లేదా ప్రసారం చేయడం.
ఉపచేతన మనస్సు ప్రకారం మీ జీవితం పరధ్యానంతో నిండి ఉంది. కలలో చనిపోయిన చిరుతపులి. కలలో చనిపోయిన చిరుతపులిని చూడటం అంటే మీరు జీవితంలో ఆశను కోల్పోతున్నారని మరియు మీ కలలపై పని చేయడానికి బదులుగా మీరు మీ జీవితంలో లేని వాటి కోసం చాలా ఫిర్యాదు చేయడం ప్రారంభించారు. ఇది ఉపచేతన మనస్సు వాస్తవ స్థితికి తిరిగి రావడానికి ఒక హెచ్చరిక కల. కలలో చిరుతపులి తినడం. చిరుతపులి జంతువును లేదా మరేదైనా తింటున్నట్లు మీరు కలలుగన్నట్లయితే, మీరు జీవితంలో ఎక్కడా లేని విషయాలపై ఎక్కువ శక్తిని మరియు సమయాన్ని వృధా చేస్తున్నారని అర్థం. మీరు మీ జీవితానికి రియాలిటీ చెక్ ఇవ్వాలి మరియు వీలైనంత త్వరగా ట్రాక్కి తిరిగి రావాలి. కలలో చిరుత పరుగు. చిరుతపులి కలలో పరుగెత్తడం అంటే మీ జీవితంలో సానుకూల మార్పులు మరియు మీరు మీ జీవిత లక్ష్యాల వైపు వేగంగా కదులుతున్నారు. కల అనేది ఉపచేతన మనస్సు నుండి సానుకూల కల. చిరుతపులి మెట్ల మీద కూర్చుని కల. కలలో మెట్లపై కూర్చున్న చిరుతపులిని కలలో చూడటం అంటే మీ స్వభావాన్ని అర్థం చేసుకోవడం మరియు మీరు ఇతరులకు విలువ ఇవ్వడానికి ఇష్టపడతారు మరియు ప్రతిఫలంగా మీరు చాలా గౌరవాన్ని పొందుతారు మరియు ఈ కల మీ శ్రద్ధ మరియు దయగల స్వభావాన్ని వివరిస్తుంది. ఇది మీకు అంతర్గత సంతృప్తిని ఇస్తుంది. కలలో చిరుతపులి కరిచింది. చిరుతపులి మిమ్మల్ని కరిచినట్లు మరియు రక్తస్రావం అవుతున్నట్లు మీకు కల వచ్చినప్పుడు ఈ కల మీకు అస్సలు మంచిది కాదు. మీ జీవితంలో మీరు విశ్వసించే వ్యక్తుల కారణంగా మీరు వేదన మరియు బాధను అనుభవించవచ్చని కల చూపిస్తుంది. లెఫ్ట్ కలలో చిరుతపులి. లెఫ్ట్ కలలో చిరుతపులిని చూడటం అంటే మీ స్వాధీన స్వభావం మరియు వ్యక్తులు మరియు సంబంధాల పట్ల అనుబంధం. సబ్కాన్షియస్ మైండ్ సూచించే టెన్షన్ లేని జీవితాన్ని గడపాలంటే మీరు జీవితంలో ఈ విషయాల నుండి తప్పుకోవాలి. కారు కలలో చిరుతపులి. చిరుతపులి కారుపై కూర్చున్నట్లు లేదా నిలబడి ఉన్నట్లు కలలో చూడటం అంటే, మీరు బాధ్యతలతో ఎక్కువ భారాన్ని కలిగి ఉన్నందున మీరు జీవితంలో విశ్రాంతి తీసుకోవాలి. ఇది ఉపచేతన మనస్సు నుండి సూచన. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వచ్చిన కల కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said.